నీ స్వర్గం నీదగ్గరే ఉంచుకో, నా బాల్యం నాకు ఇచ్చేయి అన్నాడో గజల్ కవి. నిజమే, ప్రతి ఒక్కరి జీవితంలోనూ బాల్యం అంత గొప్పది మరి. అందుకే ఆ బాల్యంలో జ్ఞాపకాలను నెవరవేసుకోవడానికంటూ ఒక రోజుంది. అదే బాలల దినోత్సవం. వివరాలు చూద్దాం.
భగవంతుడు ప్రత్యక్షమై నీకేం వరం కావాలని అడిగితే నా బాల్యం తిరిగివ్వమని అడుగుతానన్నాడో కవి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి భగవంతుడు అడగకుండానే ఇచ్చిన వరం బాల్యం. అయితే ఈ బాల్యం కొందరికి తీపి జ్ఞాపకమైతే మరికొందరికి మాత్రం కష్టాల కడలి. భగవంతుడిచ్చిన బాల్యమనే వరం కొందరికి శాపంగా మారుతోంది. అందుకు కారణం సామాజిక, ఆర్థిక పరిస్థితులు మాత్రమే కాదు, బాలల హక్కులపై అవగాహన లేకపోవటమే. అందుకే బాలల దినోత్సవం కేవలం వేడుకలకే పరిమితం కారాదు, బాలల హక్కులపై అవగాహన కల్పించే వేదికగా మారాలి. ఇక ఏటా నవంబర్ 14వ తేదీ రోజునే బాలల దినోత్సవం ఎందుకు జరుపుకుంటారో మనందరికీ తెలిసిందే. పిల్లలంటే ఎంతో ఇష్టపడే భారత తొలి ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ జయంతి సందర్భంగా ఈ బాలల దినోత్సవాన్ని జరుపుకుంటారు. స్వాతంత్రోద్యమ కాలంలో నెహ్రూ జీవితం ఎక్కువగా జైల్లోనే గడిచింది. ఆ సమయంలో తన ఏకైక కూతురు ప్రియదర్శినితో నెహ్రూ గడపలేకపోయాడు. అంతేకాదు, నెహ్రూకు పిల్లలన్నా గులాబీ పూలన్నా ఎంతో ఇష్టం. పిల్లలను నెహ్రూ జాతీయ సంపదగా అభివర్ణించేవారు. పిల్లల సంక్షేమం కోసం ఎన్నో కీలక నిర్ణయాలు కూడా తీసుకున్నారు. అందుకే చాచా నెహ్రూ జయంతి మన దేశంలో బాలల దినోత్సవంగా మారింది. అయితే 1954 సంవత్సరానికి ముందు భారతదేశంలో అక్టోబర్ నెలలో బాలల దినోత్సవాన్ని నిర్వహించేవారు. కానీ 1989లో పిల్లల హక్కులపై నవంబర్ 14వ తేదీన ఐక్యరాజ్య సమితి ఓ బిల్లును ఆమోదించింది. ఈ బిల్లును ఆమోదిస్తూ 191 దేశాలు సంతకాలు పెట్టాయి. బాలల హక్కులు, సంక్షేమం కోసం చర్యలు చేపట్టడమే లక్ష్యంగా బాలల దినోత్సవాన్ని నిర్వహించాలని తీర్మానించాయి. ఏ దేశమైనా బాలల దినోత్సవం చిన్నారులకు సురక్షమైన, ఆరోగ్యకరమైన బాల్యం అందించే ప్రాముఖ్యతను చాటి చెబుతుంది. పిల్లల హక్కులను ప్రోత్సహించడం, వారి విద్య శ్రేయస్సుకి పాటుపడటంతో పాటు పోషకాహారం, ఇంట్లో సురక్షితమైన వాతావరణం అందించడం వంటి బాధ్యతలను గుర్తు చేస్తుంది. పేదరికం, నిరక్షరాస్యత, ఆరోగ్య సంరక్షణ, బాల కార్మికులుగా మారటం వంటి పిల్లలు ఎదుర్కొంటున్న సవాళ్లపై అవగాహన కల్పిస్తుంది. భారతదేశంలోనూ బాలల హక్కుల పరిరక్షణ, సంక్షేమం కోసం ఎన్నో చట్టాలు అమలవుతున్నాయి. అందులో ముఖ్యమైనది జువైనల్ జస్టిస్ చట్టం. ఇది 2015 సంవత్సరంలో అమల్లోకి వచ్చింది. బాలల రక్షణ కోసం తీసుకొచ్చిన మరో చట్టం బాల్య వివాహ నిషేధిత చట్టం. ఇది 2006లో అమల్లోకి వచ్చింది. ఇక లింగ వివక్ష లేకుండా ఎవరైనా పిల్లలు లైంగిక దాడులు, వేధింపులకు గురైతే వారికి రక్షణ కల్పించడమే లక్ష్యంగా 2012లో పోక్సో చట్టాన్ని తీసుకొచ్చారు.
ఇక బాలల సంక్షేమం కోసం కూడా భారత ప్రభుత్వం పలు చట్టాలను తీసుకొచ్చింది. పాఠశాల ఈడు పిల్లలకు ఉచిత నిర్బంధ విద్యను అందించేందుకు కేంద్ర ప్రభుత్వం 2009లో విద్యా హక్కు చట్టాన్ని తీసుకొచ్చింది. అదే సమయంలో 14 సంవత్సరాల్లోపు పిల్లలను పనిలో పెట్టడం నేరంగా భావిస్తూ 1986లో బాల కార్మిక నిరోధక చట్టం అమల్లోకి వచ్చింది. 14 నుంచి 18 సంవత్సరాల బాలలను ప్రమాదకర ఉద్యోగాల్లో పెట్టడాన్ని కార్మిక నిరోధక చట్టం నిరోధించింది. ఇక ప్రమాదంలో ఉన్న చిన్నారులను కాపాడటం కోసం భారత ప్రభుత్వం ప్రత్యేకంగా 1098 హెల్ప్ లైన్ నంబర్ను ఏర్పాటు చేసింది. ఎవరైనా చిన్నారులు ప్రమాదంలో ఉన్నారని అనిపిస్తే చైల్డ్ లైన్ నెంబర్ 1098కు కాల్ చేస్తే సంబంధిత అధికారులు స్పందించి రక్షణ కల్పిస్తారు. ఈ నెంబర్ 24 గంటలు అందుబాటులో ఉంటుంది. న్యాయ సేవాధికార చట్ట ప్రకారం బాలలందరూ ఉచిత న్యాయ సహాయానికి అర్హులు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కోర్టుల్లో న్యాయ సేవాధికార సంస్థను సంప్రదించి ఉచిత న్యాయ సహాయం పొందే అవకాశం కూడా కల్పించారు. బాలల దినోత్సవం కేవలం వేడుకలు, సాంస్కృతిక కార్యక్రమాలు, పోటీలకే పరిమితం కాకుండా పిల్లల సంక్షేమం, హక్కుల రక్షణకై అవగాహన కల్పించే వేదికలుగా వేడుకలు జరగాలని ఆశిద్దాం. Bureau report, Doordarshan news.